ఇది ఏమంటారు? మా ఇంటి ముందు పెట్టుకోమని ఉంది ఇది. హలో, ఇది ఎవరిచ్చారండి ఇది?
మీ పేరేంటండి?
నా పేరు అఖిల్.
అఖిల్ గారు చదవండి, అది చదవండి. మీకు రెడ్ మార్క్లో లైన్లో ఉందిగా.
ఎవరిచ్చారు? Government of Telangana municipal administration and urban development. ఇది కోర్టు నుంచి వచ్చింది కాదండి, అర్థమైందా? ఏదో మున్సిపల్ వాడు ఇస్తే మాకేం సంబంధం చెప్పు.
ఎక్కడి నుంచి వచ్చింది మళ్ళీ ఇది? ఎక్కడి నుంచి వచ్చింది మళ్ళీ ఇది?
మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చింది ఇది.
మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ నుంచి వస్తే గవర్నమెంట్ తయారు చేసిందా లేకుంటే బయట వాళ్ళు తయారు చేసిరా?
నా కోర్టు అండి. ఇక్కడ వినండి, నేను గవర్నమెంట్ ని గిర్మెంట్ ని నమ్మ. గవర్నమెంట్ 5 ఏళ్ళకి ఒకటి వస్తుంది, ఒకటి పోతుంది.
మీరు మాట్లాడండి, పోయి గవర్నమెంట్తో మాట్లాడుకోండి, కాంగ్రెస్ గవర్నమెంట్తో మాట్లాడండి.
కానీ నేను నువ్వు కోర్టు నుంచి తెచ్చుకో ఏదైనా ఉంటే, అర్థమైందా?
ప్రజెంట్ కోర్టు ఎవరు ఇవ్వరండి, కోర్టు ఎవరు ఇవ్వరు.
నేను కార్పొరేషన్ నమ్ముతా, నేను కోర్టుని నమ్ముతా.
మీకు తెలుసో తెలియదో మీరు మాట్లాడుతుర్రో.
నీ లెక్క గవర్నమెంట్ ఎవడు నమ్మడు. ఆ దుబ్బదలు ఫిట్టింగ్ ఇచ్చి నేను ఏమంటున్నా,
కోర్టు ఈ విషయంలో ఇయ్యరు. మీరు కోర్టు కోసము ఏం చేయాలంటే ఇప్పుడు ఏదో జియో ఉందో, ఈ జియో మీద 804 మెమో ఏదైతే ఉందో దాని మీద మీరు పోయి కోర్టులో కేసు వేయాలి, ఈ యొక్క జియోని రద్దు చేయండి అని.
ఇగో నేను నీ చర్చ్ కోసము నేను కోర్టుకి పోయి అది కాదు, నువ్వు కోర్టు నుంచి ఏమైనా ఉంటే తెచ్చుకొని నాకు చూపెట్టు. కానీ నాకు ఇబ్బంది అవుతుంది, ఆడ బండ్లు పెట్టకండి.
నేనెందుకు తెచ్చుకుంటా? నీకేమైనా ఇబ్బంది ఉంటే నువ్వు పోయి కోర్టులో ఫైల్ చేసుకో.
ఏ వినండి, నాకు ఆడ బండ్లు పెట్టకండి, జేసీబీ పెట్టి తొక్కిచ్చేస్తా నాకు ఆడ బండ్లు పెడితే.
బండ్ల కోసము ఒకవేళ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా తీపిద్దాము, అర్థమైందా?
తీపియండి, లేకపోతే వచ్చి మా ప్రెసిడెంట్ ని కలవండి, కాలనీ ప్రెసిడెంట్ ని.
ఇల్లీగల్ అనే వర్డు చాలా తప్పు. నువ్వు కూడా పూజ చేసుకుంటూ ఉంటే నువ్వు ఇల్లీగల్గా పూజ చేస్తున్నావు అంటే బాగుంటుందా?
మీరు మా కాలనీ వినండి, ఇది పక్క ఇల్లీగలే అంట. నువ్వు మున్సిపల్ ఆర్డర్ తీసుకొచ్చి నాకు ముందు చూపెట్టకు, కోర్టు ఆర్డర్ తీసుకురా.
నువ్వు ఎక్కడైనా చూపెట్టుకో, ఎవరికైనా చెప్పుకో అబ్బా నువ్వు.
నేను కోర్టుని నమ్ముతా, కార్పొరేటర్ ని నమ్ముతా, అర్థమైందా? మున్సిపల్ నేను నమ్మా. నువ్వు 5,000 పడేస్తే ఇంకో కాపీ కూడా నాకు కూడా ఇస్తాడు కానీ అర్థమైందా?
తెచ్చుకో, మళ్ళా తెచ్చుకో అబ్బా.
నువ్వు అవన్నీ నాకు చెప్పకు, అర్థమైందా?
నువ్వు నాకు చెప్పు, ఫోన్ చేసి నువ్వా నేనా?
నువ్వు నాకు చెప్పకు, నేనే చేసిన బరాబర్ నేనే చేసిన.
ఫోన్ చేసి నువ్వా నేనా? మళ్ళీ చేసినప్పుడు మాట్లాడాలి కదా, నాకు చెప్పొద్దంటే మళ్ళీ ఎందుకు ఫోన్ చేసినావు? నేను చెప్పేది అన్నప్పుడు
నువ్వు మున్సిపల్ ఆఫీస్ నుంచి తెచ్చి అది చూపెడతా ఇది చూపెడతా ఆర్డరు జీవో అవన్నీ నువ్వు నాకు చూపెట్టకు.
మన దగ్గర జియో ఉంది, గవర్నమెంట్ ఇచ్చే జియోనే, మున్సిపాలే పర్మిషన్ ఇస్తే బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్కి.
నేను ఏం చెప్తున్నాను, నువ్వు నీకు అంత ఉంటే
మీకు ఆ సబ్జెక్ట్ తెలుసో తెలియదో, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్కి మనకి పర్మిషన్ ఇచ్చేది మున్సిపల్ వాళ్ళే, కోర్టు ఇయ్యదండి.
కోర్టు నుంచి తెచ్చి నాకు చూపెట్టు అంతే.
కోర్టు ఇస్తుందా బిల్డింగ్ కట్టుకోవడానికి పర్మిషను?
అయితే
ఎవరిస్తారు? కోర్టు ఇస్తుందా?
అన్న వినే, నువ్వు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వినే అన్న, నువ్వు వినే, ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్ ఇస్తుంది.
పెద్దన్నా ఎట్లా మాట్లాడుతున్నావే మరి? చిన్న పిల్లగాడు అడిగినా చెప్తాడు ఆన్సరు. చిన్న పిల్లల్లా మాట్లాడుతామేందో పెద్ద మనిషి అఖిల్ భాయ్.
నువ్వు బిల్డింగ్ కడుతున్నావు అని నేను చెప్తలేనే.
ఎవరు మళ్ళీ అదే అడుగుతున్నారు, పర్మిషన్ దేనికి కావాలి?
నేను నా ఇంటి గల్లీలో వినే అన్న, వినే
ఒక దైవాన్ని ఆరాధన చేసుకోవడానికి నీకు పర్మిషన్ కావాలా?
అన్న, నువ్వు వినే, నీకు ఒక మాట
లేకుంటే పెళ్ళి ఇప్పుడు అన్న పెద్ద మనిషి, ఇప్పుడు ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో అది లీజుకి నడుస్తుంది, వాళ్ళు రెంట్ కడుతున్నారు అగ్రిమెంటు.
అయితే
ఇప్పుడు ఆ లోపల జరిగే కార్యక్రమం ఏదైతే ఉందో, మ్యారేజ్ కానీ రిసెప్షన్ కానీ బర్త్డే పార్టీ కానీ ఏ కార్యక్రమంకైనా పర్మిషన్ కావాలా? అది ఇల్లీగల్ అవుతుందా?
అయితే వినే
పార్టీ హాల్లో చేసుకునే పార్టీకి ఎక్కడ పర్మిషన్ అడుగుతారు ఎవరైనా?
అన్న, విన్నాను.
In case if it is any illegal activities
నా ఇంటి ముందు అయితే ఇబ్బంది జరుగుతుంది కానీ నేను ఫంక్షన్ హాల్ వాళ్ళని కూడా ఫోన్ చేసి చెప్పినా నేను.
అనా నీకు ప్రాబ్లం ఉంటే నువ్వు పోయి కేసు పెట్టే.
అరే నువ్వు విన్నా, ఏ విన్నా, అరే నా ఇంటి గల్లీలోనే చర్చ్ ఉంది, నేనేం అబ్జెక్ట్ చేస్తలే చర్చకి.
సిఐ గారితో ఆల్రెడీ మాట్లాడినాము.
ఏదో నా ఇంటి పక్కన గల్లీలా చర్చ్ ఉంది, ఆ చర్చ్ అయినతో కూడా నేను మాట్లాడిపిస్తా, నువ్వు రా.
ఇప్పుడు నీ ప్రాబ్లం వచ్చి కింద పార్కింగ్ ప్రాబ్లం అంటే పెద్ద మనిషి అఖిల్ బాయ్, మన పార్కింగ్ క్లియర్ చేసుకున్నాము, సామరస్యంగా చేసుకుందామే. దాని బాధ ఏమొచ్చింది మనకి చెప్పు?
నేను అదే చెప్తున్నా కదా.
మనకెందుకంత కసి అంట, మనకెందుకంత కోపము, ఎందుకంత ద్వేషము?
నేను నా పక్కన ఇంటి పక్కన గల్లీలా చర్చ్ ఉంది, నేను దాన్ని అధ్యక్షుడు నేను.
మనమంతా భారతీయులమే అన్న పెద్ద మనిషి. తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నాము, 1600 మంది ఆత్మ బలిదానాలు చేస్తే ఎన్నో కేసులు ఎదుర్కొని ఎన్నో జైలు పాలే మనం ఎదుర్కొని తెచ్చుకున్న తెలంగాణ అనేది.
బరాబర్ ఏదైనా కొట్లాడి తెచ్చుకునే ధైర్యం ఉంది మాకు. అవును, కాదని చెప్పినాం.
మనమంతా తెలుగులమే పెద్ద మనిషి, మనమంతా కలిసిమెలిసి పోవాలి. ఎవరి ఇష్టం వాళ్ళదే. ఈ కులాల కోసం మతాల కోసం కొట్లాడతామానే?
కులాల కోసం మతాల కోసం అన్నా మాట్లాడతలేము.
మన పిల్లల్ని పాడు చేస్తున్న పబ్బు కల్చర్ కోసం కొట్లాడాలి, డ్రగ్స్ కోసం కొట్లాడదాము, గంజాల కోసం కొట్లాడదాము.
ఇటు అయినా నాకు పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, ఇల్లీగల్ నాకు తెలియదు, ఇది నడుస్తుందని నాకు ఇప్పుడే తెలిసింది మా కాలనీలా. నా ఇంటి ముందు అయితే పెట్టకు, నా ఇల్లు ముంగట నేను ఇప్పుడు అంటే ఇప్పుడు రాకు ముందుకు అన్నా.
అన్నా ఏందన్నా అన్నా ఇల్లీగల్, నేను నీకు అదే అంటున్నానే. మీరు మాట్లాడేటప్పుడు ఒక పెద్ద మనిషిగా చేసిర్రు, నేను రెస్పెక్ట్ ఇస్తా. పెద్ద మనిషిగా మీరు చేసినప్పుడు ఇల్లీగల్ అన్న మాట మాట్లాడితే ఎవరైనా నవ్వుతారే పెద్ద మనిషి?
ఎందుకు నవ్వుతారు అన్న?
గట్ల అనొద్దే. ఇల్లీగల్ అంటే ఏంది? గంజాయి. ఇల్లీగల్ అంటే ఏంది? ఈ బార్లు, పబ్బులు, పబ్బు కల్చర్లు ఏవైతున్నా ప్రజల్ని పాడు చేస్తున్నా ఇవన్నీ ఇల్లీగల్ అయితే
చర్చ్ బిల్డింగ్ అలా పెట్టి నడిపేది చర్చ్ కూడా ఇల్లీగలే.
ఎవరన్నారే? ఎక్కడుంది జియోలో నీకు అది?
కావాలంటే నడిపేటోడు అయితే అదే బిల్డింగ్ కూలగొట్టు ఇన్న, అదే బిల్డింగ్ కూలగొట్టు, నువ్వు చర్చ్ కట్టు, నేను ఏమొద్దన్నా.
అని నాకు పంపి, నేను ఒబే అవుతా కదా. నువ్వు బిల్డింగ్తో మాట్లాడుకో అన్న, ఆయనతో మాట్లాడు, ఓనర్తో మాట్లాడిపోయి ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర చేస్తాము.
నేనేమంటున్నా, చర్చ్ కట్టి చర్చ్ నడుపు, నువ్వు బిల్డింగ్ అలా చర్చ్ నడుపుతా ఆడ నడుపుతా, నా ఇంటి ముందు వచ్చి పార్కింగ్ చేస్తా అంటే ఏ చూతగాడు వినడానికి లేడు, అర్థమైందా?
నీ ఇంటి ముందు నీ ఇంట్లోకి వచ్చి చేస్తే ట్రెస్ పాసింగ్ కింద కేసు ఫైల్ చేస్తే కేసు గట్టిగా నిలబడుతుంది. ఇంటి ముందు ఎవరో ఇంటి మీద పోయి వాడు చేస్తున్న కార్యక్రమంలో పోయి నేను జొరబడతానంటే నువ్వు ట్రెస్ పాస్ కిందకి వస్తావు.
ఏదైనా కానీ నా ఇంటి ముందు అయితే పనులు ఉంటే నేను జేసీబీలు పెట్టి తొక్కిస్తానా అన్నా?
అర్థమైందా? లీగల్గా కోర్టు ముందు జడ్జి ముందు ఎంత పెద్ద తురుమైనా కానీ ఆఖరికి మన కవిత గారు కూడా జైలు పాలయ్యారు, చంద్రబాబు గారు కూడా జైలు పాలయ్యారు.
నువ్వు ఏమన్నా కానీ నేను చెప్పినా కదా, నేను చెప్పి నువ్వు కూడా అవుతావు, నిన్ను కూడా జైల్లో కూర్చోబెడతారు ఖచ్చితంగా, నువ్వు కూడా జైలు పాలు అవుతావు.
కోర్టు ముందు ఎవరు పెద్ద మనుషులు కాదు. అర్థమైందా? మన టీం కూడా ఉంది, మన 20 మంది లాయర్లు ఉన్నారు, అడ్వకేట్లు.
నీ ఫ్యూచర్ నాకు కనిపిస్తుంది కానీ అన్నా, నీ ఫ్యూచర్ నాకు క్లారిటీ కనిపిస్తుంది కానీ, అర్థమైందా?
అర్థమైందా? వెనకాల పెద్ద మనిషి నా ఫ్యూచర్ని కనబడితే మంచిదేనా?
మీరు మాట్లాడే పెద్ద మాట్లాడతారు ఇవే చూతే ఫినాన్స్ మా వాళ్ళు అందరికీ చూతే ఫినాన్స్ ఇట్లనే మీరు కంటిన్యూ చేస్తారు అంటే కాదంటలేం కానీ నీ ఫ్యూచర్ నాకు కనిపిస్తుంది.
జర చెప్పు, ఏమవుతామో ఫ్యూచర్లో మనం? ఏముండదే పెద్ద మనిషి, అట్లా ఏముండదు. నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు నాకు అర్థం కాదా? ఈ ఫీల్డ్లో ఎప్పటి నుంచో ఉన్నోళ్ళం, మనకు తెలియదా ఎందుకు ఫోన్ చేసినా, ఎవడు ఫోన్ చేసిండో?
నువ్వు ఫీల్డ్లో ఉన్నావు కదా,
తాటమ్మ చప్పట్లకు మనం భయపడతామా చెప్పు?
నువ్వు భయపడొద్దన్నా, కరెక్ట్ ఇంట్లోనే ఉన్నావు అన్నా, ఇన్నే చూసి చూసి
అట్లాంటివి ఏమి ఉండవే. మంచి మంచివి ఎదుర్కొని మంచి మంచి కేసులు చూసి వచ్చిన వాళ్ళము, ప్రాణం మీద ఆశ లేని వాళ్ళము, భయపడతామా పెద్ద మనిషి? నువ్వు భయపెడితే, నువ్వు ఫోన్ చేసి ఏదో భయపెడితే భయపడతారానే?
అదే అంటున్నా అన్న, చూసి నువ్వు తిరిగే రూట్లలో పెద్ద పెద్ద బండ్లు తిరుగుతాయంట, జాగ్రత్త అన్న. నడిపించేటప్పుడు రోడ్ సేఫ్టీ రూల్స్ పాటించు కొద్దిగా. నేను ఎవరు కాల్ చేసినా ఇదే చెప్తాను, అర్థమైందా?
100% ట్రాఫిక్ ఇబ్బంది కలిగేది ఏది ఉన్నా కూడా నేను మీకు సపోర్ట్ చేస్తా పెద్ద మనిషి.
హెల్మెట్ వేసుకోండి అన్న, కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి, బండి మీద నడిపి కార్లో వెళ్ళేటప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా పాటించండి.
అఖిల్, అఖిల్ బాయ్,
ఎందుకంటే మీరు తిరిగే రూట్ లో పెద్ద పెద్ద బండ్లు తిరుగుతాయని మాకు తెలిసింది, అట్లాంటి
పెద్ద బండ్లు నావేనా అన్న? పెద్ద బండ్లు ఎట్లా పోతే కూడా డ్రైవింగ్ కూడా నేనే చేస్తా, మీకు తెలియదు ఆ విషయాలు. నువ్వు చాలా తక్కువ అంచనా వేసి మాట్లాడుతున్నావు.
అదే అంటున్నా, జాగ్రత్త అంటున్నా.
ఆ డ్రైవర్ని కూడా నేనే, టిప్పర్ నడిపేటోని కూడా నేనే ఎన్నో టిప్పర్లు నడిపినా, నీకు తెలియదు ఆ విషయాలు. నువ్వు తొందరపాటు ఫోన్ చేసి నువ్వు ఏదో పిల్లగాడని నువ్వు మాట్లాడితే కరెక్ట్గా తెలుసుకో అన్న.
అదే అంటున్నా, అదే అంటున్నా, జాగ్రత్త టిప్పర్ నడిపి.
క్రిస్టియన్ పేరు ఒకటి ఉంటే తక్కువ అంచనా వేయాల్సి వస్తా ఉండదు.
అదే అంటున్నా, ఇన్నే టిప్పర్ జాగ్రత్త నడిపి.
అందరు అట్లా ఉండరు డేవిడ్ పాస్టర్ లాగా. <laughs> నేను మల్కాజ్గిరి ఎంపీ కంటెస్టెడే, మల్కాజిగిరి ఎంపీ కంటెస్టెడ్ నేను, ఎంపీ కంటెస్టెడ్ నేను మల్కాజిగిరి.
ఎందుకంటే ఫుట్పాత్ ఇప్పుడు హెల్మెట్ అయితే ఫుట్పాత్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, దాన్ని ముట్టితే అవతల పడతారు. ఎంపీ నువ్వు, నేను మల్కాగిరిలోనే ఉంటాను.
అర్థమైందా అన్నా?
నీకులాగా నీ మంచి నీ పేరు ఉండే, నీ ఫోటో ఏంది,
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో కొద్దిగా తెలుసుకొని మాట్లాడితే అన్ని రకాలు బాగుంటుంది. నువ్వు ఏ సర్కిల్ ముట్టినా మన దోస్తులే వెళ్తారు.
అర్థమైందా అన్న?
అర్థమైందా
అన్న నువ్వు ఎవ్వరి దగ్గరికైనా పోయి నా నంబర్ ఇచ్చి ఫోన్ చేపి.
అన్న? నీ పేరు అఖిల్ అఖిలా?
నేను నువ్వు ఏ సర్కిల్ అయినా కానీ, ఇంకో అన్న నువ్వు ఏ సర్కిల్ అయినా కానీ, ఏ ట్రయాంగిల్ అయినా కానీ
నేను అందుకే అంటున్నా, నీకు నాకు పరిచయం లేదేమో కానీ నీ సర్కిల్ ఎవరు వెళ్ళినా నేను తెలుస్తాను, నా సర్కిల్లో నువ్వు అఖిల్ ఎవరు వెళ్ళినా నువ్వే తెలుస్తావు. మన దోస్తులే ఉంటారు ఎక్కడ పోయినా. ఆ టిప్పరు నడిపే నేనైనా ఎదురు కనపడి నా దోస్తే ఉంటాడు.
ఉండొచ్చు అన్న, నేను కాదంటలే.
నేను ఎట్లా నడుపుతా చెప్పు?
ఉండొచ్చు, దోస్తులే ఉండొచ్చు, ఎదురు నడిపేది గవర్నమెంట్ ఈ మధ్య ఏమన్నా అంటుందో
బ్రేక్ వేస్తా ఖచ్చితంగా. ఎదురుగా వచ్చే టిప్పర్ నన్ను చూసినా కూడా అరే మన అన్న పీటర్ బాయ్ అని చెప్పి బ్రేక్ వేస్తుంది.
చూసి దానికి పోయి తాకితే అవతల పడతారు, అర్థమైతే అని చెప్తున్నా.
అన్న అవన్నీ చిన్న చిన్న మాటలు. ఇంకేమైనా ఉంటే కొత్త విషయం చెప్పు.
అర్థమైందా? కొత్త విషయమే చెప్తున్నా అన్న, అర్థమైందా?
టిప్పర్లు, ఈ లారీలు, హెల్మెట్లు ఇవన్నీ చూసి అలసిపోయినాం, చేసిన వాళ్ళమే.
అరే నేను చెప్తున్నా అన్న, కొద్దిగా సేఫ్టీ పాటించన్నా అని చెప్తున్నా, అంతే, మిగతా ఏం లేదు.
100% సేఫ్టీ నువ్వు కూడా పాటించు. అంత సేఫ్టీ ఇష్యూ కాడికి వస్తే మనం ఏమి ఆ ఊరుకునే వ్యక్తులం కాదులే పెద్ద మనిషి.
అదే అదే అరే నీ మంచి కోసం చెప్తున్నా, నువ్వు తప్పుగా అనుకుంటావు.
ఫస్ట్ స్టెప్ మనదే ఉంటుంది, ఫస్ట్ స్టెప్ మనదే ఉంటుంది. అక్కడ టిప్పర్ మనమే ఎక్కుతాం, ఎవడు ఎక్కేంత సీన్ ఇయ్యం మనం.
అదే చూసాం ఎంత ఎక్కువ ఎక్కువ.
సో మీకు ట్రాఫిక్ ప్రాబ్లం అంటే సామరస్యంగా మనం ఏమంటే మాట్లాడుకున్నామన్నా.
నేను ఎక్కువ అని చెప్తలేదన్నా అన్నా, నువ్వు విన్నానా క్లారిటీగా అన్నా, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు.
అఖిల్ అన్న, నేను ఒకటే మాట అంట విను.
జాగ్రత్తగా నడిపి అన్న, వెహికల్ కానీ ఇంకోటి కానీ
నువ్వు ఫోన్ చేసినావు కాబట్టి యాజ్ ఎ పెద్ద మనిషికి ఒక మాట అంట, ఇల్లీగల్ అనేది చర్చ్ యాక్టివిటీస్ ఇల్లీగల్ కాదు,
ఖచ్చితంగా ఇల్లీగల్ అని, చర్చ్ అనేది ఇల్లీగలే,
ఇల్లీగల్ కాదు. నువ్వు ఎక్కడ పోయినా కాదు. అందుకే అంటున్నా, నువ్వు పోతా కేసు నిలబడదే, లీగల్గా పో.
ఇల్లీగల్ ఇల్లీగలే అంటే ఇల్లీగలే అంటానా నేను, పదే పదే అంటే ఇల్లీగల్.
నువ్వు నోటికి మనము నాలుక లేని నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది అన్న.
నీ
ఏమన్నా తప్పేముంది? నీకు నేను నాలెడ్జ్ షేర్ చేస్తున్నా నీ మంచి కోసము.
చర్చలు అన్నా, నువ్వు చర్చిలో వచ్చి చర్చ నడుపుకో, అది నేను ఏమన్నా అన్నా, నువ్వు ఏదో ఒక దగ్గర పెట్టుకొని చర్చ నడుపుతా అంటే అది ఇల్లీగలే.
నువ్వు ఇల్లీగల్ అని కేసు ఫైల్ చేస్తే అది ఇల్లీగల్ కాదు. ఎట్లయితే ఇల్లీగల్? నీకు జియో పంపించిన నేను, ఇల్లీగల్ కాదే కాదే.
నేనైనా సరే అన్నా వినే, అన్నా వినే,
నువ్వు కేసు అయ్యి, నువ్వు కేసు వేస్తా అంటే కేసు వేసుకో.
వినే అన్నా వినే, నేను ఇప్పుడు అన్నా అన్నా ఒకటి వినే,
మన సైడ్ కూడా ఒక 10 మంది అడ్వకేట్లు ఉన్నారు, 20 మంది అడ్వకేట్లు ఉన్నారు, మన టీం కూడా ఉంది. ఖచ్చితంగా లీగల్గా ఎదుర్కొంటాం.
ఎదుర్కోండి. నేను ఏమంటున్నా అంటే ఒకటి నేను ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు నేను వినాయకుడిని పెట్టాలనుకున్నా గల్లీలా, నేను కరెంట్ దగ్గర పోయి పర్మిషన్ తీసుకుంటా.
అన్నా వినాయకుడి దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒక మాట చెప్తానే, వినాయకుడు అనేది ఇంట్లో పెట్టేది కాదే, బయట పెట్టేది.
నేను వినే అన్నా అన్నా
సింపుల్ లాజిక్ అది. వినాయకుడు అనేది లోపల కాదు, బయట జరిగేది. నువ్వు బయట పెట్టినప్పుడు ఏమవుతుంది? రోడ్డు బ్లాక్ అవుతుంది. నువ్వు బయట పెట్టినప్పుడు ఏమవుతుంది? నువ్వు లైట్లు తీసుకుంటావు బయట నుంచి. బయట పెట్టినప్పుడు ఏమవుతుంది?
వినన్నా, నేను షటర్లో పెట్టేటప్పుడు కూడా నేను
స్పీకర్లు పెడతావు. మన హిందూస్కి కూడా మన హిందూ సోదరులకు కూడా అది డిస్టర్బెన్సే. చదువుకునేటోళ్ళు ఉంటారు, డ్యూటీలు చేస్తూ ఉంటారు, పండుకునేటోళ్ళు.
మరి మంచిగా చెప్పినా నీ బండి
క్రిస్టియన్స్ ముస్లింలు ఎవరు కంప్లైంట్ చేయకపోవచ్చు, మన హిందూ బ్రదర్లే సోదరులే వాళ్ళే కంప్లైంట్ పెడతారు, అరే మేము డ్యూటీ చేసుకుని వస్తే సౌండ్ ఏందమ్మా.
తెలుసు అది మాలో లేని ఐక్యత కానీ మీలో ఉన్నది అదే, మాలో లేదు అదే.
అన్నగారు ఆ చర్చ్ అన్న అట్లా చేయొద్దే, మనం ఒక్కటని అంటున్నానే.
మాలో వచ్చినప్పుడు తెలుస్తుంది కానీ అన్న వినన్నా, ఇవాళ కాకపోతే అన్న, ఇవాళ కాకపోతే అన్న, ఇవాళ కాకపోతే రేపవుతుంది.
మళ్ళీ నువ్వు టిప్పర్ అంటావు, నువ్వు మళ్ళీ సీట్ బెల్ట్ అంటావు, హెల్మెట్ అంటావు, నువ్వే గట్లా మాట్లాడుతున్నావు.
వినన్నా, నాకు ఇబ్బంది అవుతుంది, నీ బండి పెడితే నాకు ఇబ్బంది అవుతుంది.
మనమంతా ఒక్కటమే అని చెప్పి నేను కలుసుకొని పోదాం అంటున్నా. ప్రాబ్లం ఉందా? దాన్ని సామరస్యంగా చర్చించుకుందాము.
కలిసేది ఏం లేదన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వేరా వేరా.
ఏంది
నేను ధైర్యంగా చెప్పుతా, నా అయ్య పలానా, నేను పుట్టిన నా తాత పలానా, నేను హిందువుని హిందువుగా ధైర్యంగా చెప్పుకుంటా.
చెప్పుకో అన్నా, చెప్పన్నా. నేను క్రైస్తవుని క్రైస్తవుని చెప్తా, తప్పేముంది?
తప్పేముంది చెప్పునా?
ఒకప్పుడు నేను హైందవునే, ఒకప్పుడు నేను నాయుడునే, ఒకప్పుడు నేను కాపునే.
తాతల నుంచి తరతరాల తాతల నుంచి ధైర్యంగా చెప్పుకుంటా.
నాయుడు కాపు ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చినోడ్నే నేను,
అర్థమైందా? నువ్వు ఎవరైనా కానీ అన్న మమ్మల్ని కులాల పేరు చెప్తా అన్న.
ఒక ఎంపీ కుటుంబం నుంచి వచ్చినోడ్నే నేను, ఎక్స్ ఎంపీ మనవన్ని నేను, ఎక్స్ ఎంపీ మనవన్నే నేను, టీడీపీ ఎక్స్ ఎంపీ మనవన్ని నేను.
నువ్వు వినన్నా, మా కులాల అన్న, మా కులాలు అడ్డం పెట్టి మీరు విడగొట్టదు, మీరు విడగొడుతున్నారు కులాల పేర్లు చెప్పి మీరు విడగొడుతున్నారు.
అర్థమైందా?
అర్థమైందా? మేము పక్కా హిందువులము, అందరు హిందువులము ఒకటే.
అందరు హిందువులేనే. హిందూ అంటే అర్థం చెప్తావా నాకు
అర్థమైందా? మీరు విడగొడుతున్నారు మమ్మల్ని కులాలుగా.
అన్నగారు? అఖిల్ అన్నగారు, హిందూ అంటే అర్థం చెప్తావా అనే నాకు?
మంచి మా నీది ఈ కులము, నువ్వు ఈ కులము, నువ్వు మా ఓనివి, నువ్వు నా ఓనివి అని మీరు విడగొడుతున్నారు.
ఎవరు విడగొట్టరే?
మేము కులాలుగా చాలా స్ట్రాంగ్ ఉన్నాం. అర్థమైందా అన్న?
దళితుల్ని గుడిలోకి రానినే మనోళ్ళు కదే.
ఎవడన్నాడన్నా, ఏడన్నాడన్నా, మీరు సృష్టించరు.
మన ప్రెసిడెంట్ ఎన్ని నీకు వీడియోలు కావాలి చెప్పి నేను పంపిస్తానే అన్న, నీకు వీడియోలు ఎన్ని కావాలో పంపిస్తానే నేను.
ఇప్పుడు మా గుడిలోకి రానియరని
దళితులు రాణిస్తారా?
పంపి ఖచ్చితంగా రానిస్తారు,
మన ఇప్పుడు కేరళలోనే పక్కన ఉన్న కేరళలోనే అయ్యప్ప స్వామి గారి టెంపుల్లోకి స్త్రీలను రాణిస్తారానే?
రానిస్తారన్నా ఖచ్చితంగా.
ఎందుకు రాణిస్తారే?
ఎంతమంది పోతారు లేదన్నా?
ఎంత ఎంత పెద్ద ఇష్యూ అయింది మొన్న, ఆమె ఒక లేడీ స్త్రీ లోపలికి పోతుంది ఆమె టైంలో అని చెప్పి.
ఏడా అన్న?
మనమే కదే రూల్స్ పెట్టుకుంది.
ఎవడు చెప్పిండన్నా? ఎవడు చెప్పిండన్నా?
దళితులు లోపలికి వస్తే మైలు అయిపోతారు, మనకి దోషం వస్తుందని మనమే కదా రూల్స్ పెట్టుకుంది అన్న.
అన్నా ఇవన్నీ నువ్వు చెప్పకన్నా ప్లీజ్ అన్నా, వినన్నా, నువ్వు నా విషయంలో
ఇల్లీగల్గా అంటే నా దగ్గర 100కు పైన వీడియోలు ఉన్నాయి. ఒకడంట ఫ్యాన్ బాబా అంటాడు, ఫ్యాన్ ఎక్కి తిరుగుతాడంట. ఒకడేమో సిగరెట్ దాకుడు సిగరెట్ బాబా. మన హిందూ ధర్మాన్ని పాడు చేస్తుంది వీళ్ళే.
అవునా?
వాళ్ళ మీద మేమంతా దాడి అయ్యి నా హిందూ ధర్మాన్ని చెడ్డ పేరు తీసుకొస్తున్నావు అని చెప్పి.
మాకు తెలుసా అన్న,
100కు ఉన్నాయి, 100కు ఉన్నాయి. అట్లాంటి చాలా పనులు ఉన్నాయి న్యాయంగా ధర్మంగా చేసే పనులు
మేము ఏం చేస్తాం, మేము చేస్తున్నాము. మీ పాస్టర్లు ఇట్లా దయ్యాలను వదిలిస్తున్నట్టు, భూతాలను వదిలిస్తున్నట్టు, ఇట్లా బండ పెట్టి కాలు లేనోనికి కాలు వచ్చినట్టు, కాలు ఉన్నోనికి ఉన్నట్టు మార్చడం.
అన్న. అట్లాంటివి ఉంటే ఖచ్చితంగా చెప్పు, నేను యాక్షన్ తీసుకుంటా. నేను యాక్షన్ తీసుకుంటానే అఖిల్ అన్న, నేను యాక్షన్ తీసుకుంటా. అట్లాంటివి నీ నోటీస్లోకి వస్తే వాడు చీటింగ్, వాడు దొంగ అని చెప్పి తేలితే పాస్టర్కి భర్త పూజ చేస్తానే నేను.
నేను కూడా నా యాక్షన్ నేను తీసుకుంటాను. నేను కూడా నా యాక్షన్ తీసుకుంటాను.
నువ్వు అవసరం లేదు, ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం లే.
నేను కూడా చేస్తామన్నా, అర్థమైందా?
నేనే భర్త పూజ చేసి నేనే కేసు పెట్టి చర్చి బంధించే పూచ నాది
మేము కూడా చేస్తామన్నా. మీరు అదంతా పక్కన పెట్టండి.
అన్నా. అవసరం లేదే, మన దానికి నువ్వు రావాల్సిన అవసరం లేదు, నీ దానికి నేను రావాల్సిన అవసరం లేదు.
మీరు అన్నా నాకు మీరు రాకన్నా అన్నా, నువ్వు ఒక్కటే నువ్వు హిందూ ముస్లిం క్రిస్టియన్
నీ నువ్వు చూసుకో, నాది నేను చూసుకో. అందుకే లోకంలో ఒక సామెత ఏంటంటే ఫస్ట్ ఇల్లు చక్క పెట్టుకో, దాంతో లోకం చక్క పెట్టు అంటారు.
అన్నా. నేనేమంటున్నా, నీ హిందూ ముస్లిం క్రిస్టియను నేను గడప బయట గడప లోపల ఉన్నప్పుడు ఆలోచిస్తా, బయటికి వచ్చినాక నేను ఆలోచించా. నా ఇంటి ముందు బండ్లు పెట్టక అంతే. నువ్వు వచ్చి మాట్లాడితే నా కాలనీ ప్రెసిడెంట్ కి నీ నంబర్ ఇస్తా, నీకు ఫోన్ చేస్తాడు, మాట్లాడు అంతే.
ఏది చెయ్యనే చెయ్య. అట్లాంటి ప్రాబ్లం ఉంటే అది యాక్షన్ అవుతుంది కాబట్టి మనం కూడా చేసేది ఏముండదు.
అర్థమైందా?
బండ్లది ప్రాబ్లం ఉందంటే ఖచ్చితంగా క్లియర్ చేయాల్సింది ఎవరైనా కానీ.
నువ్వు చెయ్యి అంతే.
అరే నా ఇంటి ముందు కూడా నేను పెడతా, నా మీటింగ్స్ అయ్యేటప్పుడు నేను కూడా చెప్తా బండ్లు ఇక్కడ పెట్టకండి తిరుగుతూ ఉంటే అది అబ్వియస్లీ అబ్జెక్షనబుల్ ప్రాబ్లం. అది నువ్వు కేసు ఫైల్ చేస్తే ఖచ్చితంగా నువ్వు నిలబడతావు, నువ్వు కేసు నువ్వు గెలుస్తావు, అది లాజిక్. అది దాని మీద నేను వాదించి కూడా వేస్ట్ స్టాండ్ తీసుకొని. కానీ when it comes to అన్నగారు వినండి, అఖిల్ అన్నగారు వినండి.
అంతే. నేను మా కాలనీ president కాల్ చేపిస్తున్నా.
But when it comes to నువ్వు అన్న మాటకి నేను అక్షరాల 100% సపోర్ట్ చేస్తానే. ఈ విషయంలో నేనే చెప్తా పాస్టర్ గారు క్లియర్ చేయమని చెప్పి.
చెప్పండి
కానీ మీరు అన్న పాయింట్ ఏదైతే ఉందో ఇల్లీగల్ అనేది, రెండోది ఆ లోపల జరుగుతున్న చర్చ నడవద్దు అనేది మాత్రం తప్పే. ఆ మాటను ఖచ్చితంగా మీరు వెనకాల తీసుకోవాలి. అది ఇల్లీగల్ కాదు.
అన్న.
ఇప్పుడు నీ ఇష్టాదైవం నువ్వు పూజించుకోవే, నీ ఇష్టాదైవం నువ్వు పూజించుకో, తప్పు లేదు.
మీరైతే మీ ఫ్రెండ్ ఎట్లా మాట్లాడండి.
కానీ ఇట్లా అవతల వాళ్ళకి అబ్జెక్షన్ కలుగుద్ది, లేకుంటే ఇప్పుడు మీరు అంటా ఉన్నారు నా రాళ్ళని తిట్టిరు, మా దేవతలను తిట్టిరు, అది ఖచ్చితంగా తప్పు. అట్లా ఎవరైనా చేస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, నేను నీకు సపోర్ట్ చేస్తా. అట్లా అక్కడ జరగనంతసేపు, అక్కడ అంత జరగనంతసేపు మనం డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు, అవునా కదా?
అన్న అది మీది మీద ఏం గొడవలు ఉన్నాయో మీరు చూసుకోరా అన్న, మాకు తెలియదు. నా ఇంటి ముందు అయితే పనులు పెట్టారు
బండ్లది ఏమైనా ఉంటే నేను తీసుకుంటాను యాక్షను. బండ్లది ఖచ్చితంగా 100% నేను నాకు చూడలేదు సిచ్యువేషను. నేను ఇప్పుడైనా ఫోన్ చేస్తా, మనదంతా రికార్డింగ్ అవుతా ఉంది, ఆ రికార్డింగ్ కూడా నాకు పంపిస్తా, ఖచ్చితంగా చెప్తా బండ్ల నుంచి ఎటువంటి ప్రాబ్లం రాకూడదు.
అంతే
బండ్లు ఏడైనా పెట్టుకొని మీరు నడుచుకుంటారండి, నడుచుకొని లోపల మీరు అరుచుకొని, ఎందుకంటే అదంతా మొత్తం ప్యాక్డ్ అంట, ఏసీ సౌండ్ కూడా బయటికి రాదు, సౌండ్ ప్రూఫ్
అన్న. నేను సౌండ్ వస్తుందని నీకు చెప్పినా అన్న? నేను
చెప్తున్నానే, సౌండ్ ప్రూఫ్. మళ్ళీ అవతల అబ్జెక్షన్ లేదు. ఎక్కడ అబ్జెక్షన్ వస్తుంది? మరి బండ్ల కాడ అబ్జెక్షన్ వస్తుంది. మళ్ళీ అబ్జెక్షన్ లేనప్పుడు నీకు ప్రాబ్లం లేదుగా చర్చి కాడ.
అంతే కదా, నేను సౌండ్ వస్తుందని చెప్పినా నేను చెప్పినా నా సౌండ్ వస్తుందని.
అనా నీకు చెప్తున్నా అన్న, కొంతమంది
నాకు బండ్లు తీపి అన్న అన్న నాకు మీరు ఏమైనా చేసుకోరా అన్న, నాకు తెలిసింది ఇది ఇల్లీగల్ అని నేను అదే చెప్పినా.
నాకు 100 ఫోన్లు వచ్చినాయే అన్నా.
నేను ఏమంటున్నా, నాకు బండ్లు పెట్టకు.
మన టీం సాయి ఉన్నాడా, సాయి అని ఉన్నాడా, టీం సాయి, మల్కాజ్గిరి టీం సాయి ఉన్నాడా?
అవును ఉండొచ్చు అన్న, అన్న నాకు పార్టీలతో సంబంధం లేదన్న.
మనమంతా ఒక టీమే. నేను నీకు అదే అంటున్నా, పెద్ద మనిషి, నువ్వెవడో నాకు తెలియదు, కానీ నీ దగ్గరకు వచ్చినప్పుడు మన దోస్తులే వెళ్తారు అంటున్నా నేను.
అన్న
మొత్తం
ఉండొచ్చు. ఆయన నాకేం ఆయనకు పోయి నా పేరు చెప్పినా గుర్తుపట్టాడు, కానీ
టీం సాయి పెద్దన్న టీం సాయితోనే మన వాళ్ళంతా ఉంటారు. వెనకాల జోయిల్ గారు ఉంటాడా బౌన్సరు, అందరు మనోలేనే.
నాకు ఐడియా లేదు.
రాజశేఖర్ రెడ్డి సారు, మల్లారెడ్డి, దాంతో ఇప్పుడు ఎస్సీ చైర్మన్ ప్రీతం, నా సొంత మేనబావ ఇప్పుడు ఎస్సీ చైర్మన్ ప్రీతం కాంగ్రెస్, అందరు మనోలే.
ఓకే, నాకు పెద్దగా ఐడియా లేదన్న.
నేను అందుకే అంటున్నానే పెద్ద మనిషి అన్నా అన్నా అన్న విను, నేను అందుకే అంటున్నా, మీ దగ్గరకు వస్తే నీ సర్కిల్ ఉండేటోళ్ళంతా నన్ను గుర్తుపడతారు, నా సర్కిల్లో ఉండేటోళ్ళంతా నిన్ను గుర్తుపడతారు.
నాకైతే బండ్లు పెట్టకండి. అరే నేను గుర్తుపట్టా అన్న, అన్న
మనమంతా ఒకటే, మనం ఎందుకు గొడవ పెట్టుకోవాలి అంటున్నా నేను.
నేను వాళ్ళని గుర్తుపట్టా అన్న 100%.
మీకు ఏది ఉన్నా అన్న ఒక తమ్ముడు కనుకో అన్న కనుకో మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటానే. నేను న్యూట్రలే, నేను న్యూట్రల్, ఏ మతపరంగా అటు ఇటు అనేది లేదు, కానీ న్యాయం మాట్లాడతా.
నేను కూడా అదే అంటున్నా, నాకు
నీకు న్యాయం కావాలి, నేను న్యాయం చేస్తా. బండ్ల కాడ అన్న నాకు ఇబ్బంది అవుతుంది అంటున్నావు, నీకు నేను న్యాయం చేస్తా.
బండ్లు పెట్టకు, బండ్లు
ఇక్కడి నుంచి మా పాస్టర్ గారు ఫోన్ చేసి ఏమన్నా, అయ్యా నాకు ఇక్కడ చర్చి కాడికి సోన్సో వ్యక్తులు వచ్చి, నాకు 100 ఫోన్లు వచ్చినాయి, 100 మందితో నేను సామరస్యంగా నీట్గానే మాట్లాడినా ఇట్లనే అన్నా మనమంతా కలిసిమెలిసి పోయేటోళ్ళమే, ప్రాబ్లం ఎక్కడ వస్తుంది సాల్వ్ చేసుకుందాం కూర్చొని, ఎందుకు గొడవ పెట్టుకోవడం? ఎవరు మతాన్ని కొలుచుకుంటారు. ఒకప్పుడు నేను హైందవుని, నేను నాయుడుని, నేను కాపుని, రోజుకి జై శ్రీరామ్ అని చెప్పి 100 సార్లు రామకోటి రాసిన నేను పైన కాశీ నుంచి కన్యాకుమారి దాకా తిరిగిన కుటుంబం మాది. చెయ్యని హోమాలు లేవు, చెయ్యని మంత్రాలు లేవు, చెయ్యని ఏం లేవు. కానీ కొన్ని పరిస్థితుల్లో నాకంటూ పరిస్థితులు వచ్చినప్పుడు ఏ దేవుడు నాకు ఆదుకున్నప్పుడు, యేసు ప్రభుని మనసులో కొలుచుకున్నప్పుడు యేసు ప్రభు నాకు సాయం చేసిండే.
అన్న నాకు ఇవన్నీ చెప్పకన్నా, నాకు ఇవన్నీ వినాలని లేదన్నా.
దాన్ని బట్టి అంటే జనరల్గా చెప్తున్నా నేను మారడానికి కొంతమంది ఏమంటారు అన్నా ఒక్క మాటనే అన్నా, వినే మాట ఒక మాట.
అన్నా నేను మా ప్రెసిడెంట్ చేపిస్తాను.
చాలామంది ఏమంటారు అంటే బయట నుంచి డబ్బులు వచ్చి మారినాయి, మత మార్పిడి చేస్తున్నట్టు. అట్లాంటిది కాదు నా పరిస్థితి, నేను నిజంగా మారినా అంటున్నా నేను.
ఉండొద్దన్నా. నేను నాకన్నా నేనేం చెప్తున్నా, నేను నా గుమ్మంలో ఉన్నప్పుడే నేను నా ధర్మాన్ని, నా జాతిని కానీ ఇంకోటి కానీ నేను బతికిస్తా.
ఆ దేవుడు సాయం చేసిండు, యేసుప్రభు సాయం చేసినందుకు మారినాము.
నాకు నేను బయటకు వస్తే నాకు వద్దన్నా అన్నా.
ఇప్పుడు నా సరుకులంతా చుట్టాలంతా హిందువులేనే, నా మామలు బాబాయిలు అమ్మలు తాతలు అందరు హిందువులే, అందరు హిందువులే.
నేను ధర్మం నాకు ఇవన్నీ పెట్టకన్నా, నాకు ఇవన్నీ పెట్టకురా అన్న మీరు.
నీకు ప్రాబ్లం ఉందా నేను సాల్వ్ చేస్తానే, కానీ మనోళ్ళ విషయంలో మాత్రము అది ఇల్లీగల్ లేదా చర్చ అని వాళ్ళ జోలికి పోకనేది నా రిక్వెస్ట్.
అంతే అంతే. రైట్
ఆల్రెడీ సిఐ గారితో బీజేపీ సెంట్రల్ నుంచే విజయమ్మ గారు మాట్లాడారు ఆల్రెడీ సిఐతో, దాసన్ గారితో కూడా మాట్లాడారు, రామకృష్ణ గారు కూడా ఫోన్ చేశారు, మాట్లాడారు.
ఓకే
మీ గురువు గారు రామకృష్ణ గారు
అన్న, వాళ్ళు ఎవరో నాకు తెలియదు అన్న.
పెద్దోళ్ళే, ఆర్ఎస్ఎస్ చీఫ్, వాళ్ళు మాట్లాడి ఇంకా ఎక్కువగా ఉంటే మోహన్ భగవత్ గారు ఆర్ఎస్ఎస్ బాంబే పూణేలో ఉన్న చీఫ్ ఎవరైతే ఉన్నా వారి దగ్గరకు కూడా పోతున్నాం కాల్స్ ఆల్రెడీ.
నాకు తెలియదు అన్న, నా నోటీస్
సో చాలా పెద్ద సర్కిల్, ఇన్ఫ్లుయెన్స్ పెద్దగా ఉంది మనకి, మోడీ గారి దగ్గర పెద్దగా ఉంది. మనం ఏం భయపడేది ఏం లేదు. మీకు ప్రాబ్లం ఉందా, మీకు మేము సాయం చేస్తాం, సపోర్ట్ చేస్తాము.
అంతే అంతే.
మన చర్చి విషయంలో మీరు కూడా ఆలోచన కలిగి ఉండండి.
మా ప్రాబ్లం
అట్లా వాళ్ళేం డిస్టర్బ్ చేసేటోళ్ళు కాదు, గందరగోళం. మీరు చెప్తే వింటే సామరస్యంగా చేసుకుంటాం అంతే.
మా ఇంటికి వచ్చిరన్న, వచ్చి ఇట్లా నడుస్తుంది తెలుసా అంటే తెలియదు అని చెప్పినాము. ఇట్లా బండ్లు ఉంటాయంటే ఉంటాయి.
ఎవరే ఎవరు
మేము సరే, మేము ఒకటి డిసైడ్ అయినాము, తీపిచ్చేద్దాము.
ఎవరు ఎవరే ఎవరు వచ్చారు?
ఎవరో పెద్ద మనుషులు వచ్చారు, వచ్చి మాట్లాడారు.
మీ బిల్డింగ్కి ముందా? మీ ఇప్పుడు చర్చికి ముందు మీ బిల్డింగా?
అవును,
ఏ కలరు, బిల్డింగ్ పేరేంటి?
బిల్డింగ్ ఇదేమంటారు మన క్రీమ్ కలర్ లో ఉంటది.
ఓకే, ఏంటి ఇంటి పేరేంటి?
ఇంటి పేరు
అంటే బిల్డింగ్ పేరేమని వస్తుంది? ఇట్లా నిలయం అని ఉంటుందా, అపార్ట్మెంట్ అంటే మన వాళ్ళకి చెప్పడానికి సో అండ్ సో ఓనర్ అని చెప్పి.
అపార్ట్మెంట్ కాదు, ఇండిపెండెంట్ ఇల్లు అన్న,
సింప్లెక్సా, డూప్లెక్సా, త్రిప్లెక్సా?
సింగిల్ అని, ground floor ఒకటే.
Singles, ground floor, simplex, cream colour building. Akhil గారు మీరేనా ఓనరు? నాన్నగారా?
అవును అవును, నాన్నగారు
ఓకే, నాన్నగారు ఏం చేస్తారన్నా?
రియల్ ఎస్టేట్ చేస్తారు.
ఓకే, తప్పకుండానే మనం అంతా కలిసి చేసుకుని, నేను కూడా రియల్ ఎస్టేటే, అంతా కలిసిమెలిసి మనం చేసుకుందాము. మీకు ఏ ప్రాబ్లమ్ సపోర్ట్ చేస్తాము. ఇప్పుడే నేను జనార్దన్ గారు, ఆ పాస్టర్ గారి పేరు జనార్దను, వారితో నేను మాట్లాడతాను, చెప్తాను. బండ్లో ఏదున్నా లోపల పెట్టుకోమంటాను, లేదా అక్కడ పెట్టొద్దు అని చెప్తాను.
అంతే.
ఓకేనా?
ఓకే.
మీరు కూడా ఏదున్నా కలిసిమెలిసి పోండి. Okay, right, thank you.